నాలుగు నెలల తర్వాత బుజ్జన్న, ఎవరు నల్లమల బుజ్జి, ఆ రఘుబాబు గారు ఒకసారి మీరు ఆఫీసర్ రండి అన్నాడు.
ఉమ్,
ఏ ఆఫీస్ సార్ అన్న.
ఉమ్,
ఇక్కడ ఫిల్మ్ నగర్లో ఆఫీస్ ఉంది, సినిమా స్టార్ట్ చేస్తున్నాం, టైటిల్ ఆది, జూనియర్ ఎన్టీఆర్ హీరో. అప్పటికి తారక్ రెండు మూడు సినిమాలు, ఉషాకిరణ్ వాళ్ళది అయిపోయింది.
అవును, రెండు మూడు వచ్చేసి
రాజమౌళి గారి డైరెక్షన్లో స్టూడెంట్ నెంబర్ వన్ చేస్తున్నారు, స్టార్ట్ అయింది.
అవును.
సుబ్బు అండర్ ప్రొడక్షన్లో ఉందనుకుంటా, అది జరుగుతుంది.
ఉమ్,
ఇలా ఓహో అవునా, ఎవరు డైరెక్టర్ ఎవరండి అని, వివి వినాయక్ గారండి. ఆయన ఎవరండి అన్నాను.
ఉమ్,
సాగర్ గారు అసిస్టెంట్ అండి. ఓహో అని అనుకున్నాను. నేను అన్నాను, బాగా ఫ్రస్ట్రేషన్లో ఉన్నాను నేను.
ఉమ్,
ఏంటిది నాలుగు నెలల తర్వాత పిలుస్తున్నారు, ఏముంటుంది వేషం, మనల్ని మనల్ని ఆఫీస్కి పిలిచి మన క్యారెక్టర్ చెప్పేంత ఏముంటుంది,
ఉమ్, ఉమ్,
రావాలండి అన్నాను.
ఉమ్, ఉమ్,
డేట్లు చెప్పండి చాలు అన్నా. లేదు లేదండి డైరెక్టర్ గారు రావాలన్నారు, వినాయక్ గారు. అవును వెళ్ళాను. వినాయక్ గారు వెళ్ళిన వెంటనే టక్కున కింద పరుపులు గిరుపులు వేసి సిట్టింగ్ డిస్కషన్, స్టోరీ డిస్కషన్ జరుగుతుంది.
ఉమ్,
టక్కున లేచి నుంచొని రఘుబాబు గారు రండి అన్నాడు. ఇదేంటి డైరెక్టర్ గారు లేచి నుంచొని నన్ను రఘుబాబు గారు రండి అంటారు రండి అనుకున్నాను నేను. కూర్చోండి అన్నారు.
ఉమ్.
ఇది ప్రాజెక్టు ప్రొడ్యూసర్ బెల్లంకొండ సురేష్ గారు, ఆయన ఎవరండి, ఆయన కొత్త ప్రొడ్యూసర్. సో హీరో గారు ఒకరు తప్ప మిగతాంతా కొత్త తెలీదు.
మీకెవరు తెలియదు, ఉమ్, కొత్త వాళ్ళందరూ. వి- వినాయక్ కూడా first picture కదా direction.
First picture first picture.
అవును.
సరే మీ సబ్జెక్ట్ చెప్తాను కూర్చోబెట్టారు.
ఉమ్.
కూర్చున్నాను. సబ్జెక్ట్ చెప్తున్నారు. మీ మీ క్యారెక్టర్ పేరు గంగిరెడ్డి అండి చెప్పుకొస్తున్నారు. Sir sir faction based film, చాలా ఇంట్రెస్టింగ్గా ఉన్నాయి సీన్స్. చాలాసేపు అయింది, గంట అయింది. సబ్జెక్ట్ మొత్తం scene to scene scene to scene చెప్పుకుంటూ వస్తూ మీ క్యారెక్టర్ పేరు గంగిరెడ్డి అని చెప్పాను కదా, ఆల్మోస్ట్ ఫినిష్ చేసి సబ్జెక్ట్ ఫినిష్ చేసి ఈ సినిమా అయిన తర్వాత మిమ్మల్ని అందరూ గంగిరెడ్డి అని పిలుస్తారు చూడండి అన్నాడు వినయ్ గారు.
ఎవరు? వినాయక్. ఉమ్, ఉమ్.
ఫ్రస్ట్రేషన్లో ఉన్నా కదా, డిప్రెషన్లో ఉన్నాను.
ఆడేమో మేనేజర్ని పెట్టుకోమన్నాడు, వీళ్ళేమో గంగిరెడ్డి అని పిలుస్తారు.
పిలుస్తామని చెప్తున్నారు, తొక్కేం కాదు, సర్లేండి, అలాగే ఓకే అండి, అలాగే. బయట ఒక థర్టీ ఫైవ్ ఫార్టీ డేస్ అవసరం వస్తుందండి. త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఖాళీ sir, thirty five forty days ఏంటి సార్, నో ప్రాబ్లం అని మనసులో అనుకొని బయటికి వెళ్ళి ఒకసారి రెమ్యునరేషన్ రెమ్యునరేషన్ ఒకటి మళ్ళీ మాట్లాడుకోవడం ఒకటి. సురేష్ గారు ఉన్నారు బయట. ఏమయ్యా ఏంటి అన్నారు.
ఉమ్,
అన్ను. ఏంటి చెప్తావు నువ్వు రెమ్యునరేషన్ ఏమన్నా? నేను చెప్పేది ఏంటి సార్, నేను నేను చెప్పేందుకు కాదు సార్. సరే సరే ఓకేలే, అడ్వాన్స్ ఏమైనా కావాలా అన్నారు.
ఉమ్,
ఏమొద్దులేండి అన్నాను.
ఉమ్,
సరే సరే ఎల్లుండి ట్రైన్ బయలుదేరాలి, విజయనగరం షూటింగు ఓ ఫార్టీ డేస్ ఉంటుంది, సేఫ్టీ ఇంకో టెన్ డేస్ పెట్టుకో ఎక్స్ట్రా అన్నారు.
ఉమ్,
నేను లోపల అనుకుంది విన్నారేమో తెలియదు, మూడు వందల అరవై ఖాళీ అని అన్నారు. సరే అన్నా అన్నాను.
ఉమ్,
సరే ఓకే ఓకే వెళ్ళండి అని చెప్పి అన్నారు. సరే ఏముందిలే, వెళ్ళటం సరదాగా టైం పాస్ చేసుకుని రావడం అనుకున్నాను.
ఉమ్,
వెళ్ళిన ఫస్ట్ రోజు అంటే ఇంప్రెషన్ ఉండదు కదా డైరెక్టర్ గారి మీద,
ఉమ్. కొత్త డైరెక్టర్ కదా, ఏం తీస్తాడు ఎలా తీస్తాడు ఏం తెలియదు,
ఇంప్రెషన్ ఉండదు కదా. ఓ డైలాగ్ చెప్పమన్నారు. ఫస్ట్ డైలాగ్ అందరు గుర్తుండే ఉంటుంది అనమాట. గంగిరెడ్డి ఆహుతి ప్రసాద్ క్యారెక్టర్ను హరిత క్యారెక్టర్ అనమాట. ఆ రెండు క్యారెక్టర్లు ఫ్లైట్ దిగి వస్తాయి ఊళ్ళోకి. వాళ్ళకున్న వెయ్యి ఎకరాల బంజరు భూమిని పేదలకు పంచమని చెప్తాడు. చనిపోయిన మన విలన్ ఉన్నాడు కదా, రాజన్ పి దేవ్, ఆయనకి బంటుగా చేశాను అనమాట దానిలో, తెలుసు కదా, విలన్ మెయిన్ విలన్ ఆయన.
రాజన్ అవును గుర్తుంది,
ఆ సీన్ ఫస్ట్ డే
ఉమ్,
గెటప్ చాలా బ్రహ్మాండం తిరిగిపోయింది, చూసే ఉంటారు కదా మీ అందరు కూడా.
అవును.
వెనకాల చేతులు పెట్టుకొని డైలాగ్ చెప్పమన్నారు. వాళ్ళు ఎక్కడా అన్నాను. వాళ్ళు రారంటన్నా, వాళ్ళకున్న ఏ ఎకరాలు కలెక్టర్ని తీసుకొని వెళ్ళి పేదలందరూ పంచి రేపు వస్తా అని చెప్పమని చెప్పారు. ఏంటి ఇటు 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 అంటే ఏంటి అన్నారు.
ఉమ్, ఉమ్,
డైలాగ్ చెప్పు అన్నాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
డైలాగ్ చెప్పాను సార్. డైలాగ్ సరిగ్గా చెప్తే సరిపోద్దా, గ్లిజరిన్ పూసుకో, మొత్తం ఎర్రగా కళ్ళు ఎర్రగా చింతలపుల్లా వచ్చేలా చేశారు.
ఉమ్,
వెనకాల చేతులు పెట్టు, ఒక చోట స్టేర్ చేయి, లిప్ మాత్రం కాలాలి, బ్లింక్ కాకూడదు, అయ్యి చెప్పు డైలాగు అన్నారు.
ఉమ్, ఉమ్,
యాజ్ it ఈజ్గా చెప్పాను అనమాట.
ఉమ్,
ఓన్లీ లిప్ మాత్రం కదులుద్ది. డైలాగ్ చెప్పాను, కట్ it okay అన్నారు.
ఉమ్.
మానిటర్స్ వచ్చిన కొత్త టైం అది,
ఎగ్జాక్ట్లీ అప్పుడే బిగినింగ్. అవును.
అందరినీ మానిటర్లు చూడండి ఎవరు.
ఉమ్, ఉమ్,
నేను కూడా అలా దొంగ దొంగ వెనక్కి వెళ్ళి అది చూస్తుంటే వెనకాల నుంచి ఇలా చూశాను.
ఉమ్.
నిజంగా నన్ను చూస్తే నాకే భయం వేసింది,
అమ్మా
అలా ఉంది షార్ట్, ఆయన పెట్టిన యాంగిల్.
ఉమ్, ఉమ్.
అప్పుడు చూశాను అనమాట, వినయ్ గారు అంటే ఈయన అని.
షార్ట్ చూసాక ఆయన
ఆయన చూశాను, అమ్మ బాబోయ్ ఈయనేంటి అనుకున్నాను.
ఉమ్.
ఇంకా ఆ రోజు నుంచి ఏంది సార్ అది పూనకం అయింది
సినిమా అంతా, షూటింగ్ అంతా.
పూనకం.
ఉమ్,
సెవెంటీ టూ రోల్స్లో, అంటే ఇవాళ వచ్చింది డిజిటల్,
ఉమ్, ఉమ్.
అప్పట్లో సెవెంటీ రోల్స్ అనేవాళ్ళు, ఫీట్.
రోల్స్ కదా. అవును.
సెవెంటీ టూ రోల్స్లో
ఉమ్.
ఆది సినిమా కంప్లీట్ చేయడం అయింది.
చాలా ఎకానమీ కదా.
అంటే ఆయన సినిమా స్టార్ట్ చేసిన రోజు ఫస్ట్ కాపీ చూసేసాడు.
With re recording.
With R R.
అంత గొప్ప డైరెక్టర్.
అవును, అంత ఇంటాక్ట్ గొప్ప డైరెక్టర్.
వినయ్ గారు. ఆ. ఆ అవకాశం ఎలా వచ్చింది అనేది తర్వాత సినిమా హిట్ అయిన తర్వాత బాగా క్లోజ్ అయిపోయి ఆ, రఘు రా అని చెప్పి నేను బాగా నన్ను చాలా, నేనంటే చాలా ఇష్టం, బాగా చూసుకుంటారు.
అవును.
అప్పుడు అనుమారు నేను మామూలుగా చెప్తుంటే, సార్ నేను మీరు సబ్జెక్ట్ చెప్తున్నప్పుడు ఇలా అనుకున్నాను సార్ నేను.
చెప్పావా? చెప్పారా?
చెప్పాను. మ్మ్. ఒక హీరో తప్ప మిగతా అందరూ కొత్త వాళ్ళు, నన్ను పిలిచి మళ్ళీ సబ్జెక్ట్ చెప్పడం ఒకటి అవసరమా ఈయనకి, డైరెక్టర్ గారికి? ఆ ప్రొడ్యూసర్కి నన్ను ఆఫీస్ పిలవడం అవసరమా? బుజ్జిని నన్ను పిలవడం అవసరమా? నన్ను రెండు గంటలకు కూర్చోబెట్టి సబ్జెక్ట్ చెప్పడం అవసరమా?
రెమ్యూనరేషన్ ఎంత అడగడం అడ్వాన్స్
అడగడం అవసరమా? ఇన్ని రోజులు కావాలంటే అవసరమా? అడ్వాన్స్ తీసుకోమంటే అవసరమా? ఉమ్, సర్లే కానీ చూద్దాంలే అని మీ ఫస్ట్ షాట్ తీసే వరకు నాకు మీ మీద కాన్ఫిడెన్స్ లేదు సార్ అని చెప్పి. ఏమయ్యా అలా అనుకున్నావే నన్ను, అలా తిట్టేసుకున్నావే మనసులో? అవును సార్, నన్ను బాగా చాలా హ్యాపీ ఫీల్ అయ్యాడు.
అదే కదా.
సరదాగా.
మీరు ఫ్రెండ్స్ అయిపోయారు కదా.
మ్మ్,
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.